హలో హాయ్ అండి. మనం ఇప్పుడు ఇత్తడి సామాన్లు, రాగి సామాన్లు అయితే తోముతుంటాం కదండి. వాటిని చింతపండు పని లేకుండా కూడా మనం తోమచ్చు. అయితే మనకు లాస్ట్ ఇయర్ పెట్టిన పచ్చళ్ళు ఉంటాయి కదండి, నిమ్మకాయ, దబ్బకాయ, మాగాయ పచ్చళ్ళు, అవి నల్లగా అయిపోతాయి. నల్లగా అయిపోతే మనం తినము, పక్కకు పెట్టేస్తుంటాము. వాటిని మీరు పాడేయకుండా చక్కగా ఇత్తడి వస్తువులు ఏంటి, బిందెలు ఏంటి, ఏవైనా సరే తోముకోవచ్చు. చూడండి, ఇదైతే కనుక దబ్బకాయ పచ్చడి. చక్కగా దీన్ని అయితే పన ఒక స్పూన్ వేసుకుని, ఒక స్పూన్ సాల్ట్ కానీ లేకపోతే కళ్ళుప్పు కానీ వేసుకొని దాన్ని చక్కగా మనం చిన్న కచ్చి ప్లాంట్ పట్టుకొని తోమనుకోండి. చూడండి ఎంత తెల్లగా అయితే వస్తున్నదో, చాలా అయితే చాలా తెల్లగా అయితే వస్తుంటుంది. చూడండి, నేనైతే అసలు మనం అయితే గట్టిగా అంటూ పామవలసిన, ఫ్రెష్ చేయవలసిన పని అంటూ లేకుండా వస్తుంది మనకి. ఇలా మాగా పచ్చడి, నిమ్మకాయ పచ్చడి కూడా మనం పాడేయకుండా ఇలా వస్తువులను కూడా చక్కగా తోముకోవచ్చు. ఇత్తడి పళ్ళాలు ఏంటి, సామాన్లు ఏంటి, బిందెలు ఏంటి, ఏవైనా సరే అసలు తోమవచ్చు. ఇత్తడి ఏంటి, రాగేటి ఏదైనా సరే. ఇది ఒక టిప్పు. చూసారా, నేనైతే తోముతున్నా, ఎంత తెల్లగా అయితే వస్తున్నాయో చూడండి. చాలా అయితే చాలా బాగుంటుంటాయి. వాటిని శుభ్రంగా కడిగి మనం చక్కగా క్లాత్ పెట్టి తుడిస్తే ఇంకా తెల్లగా అయితే వస్తుంటాయి. చాలా చాలా బాగుంటాయి. అయితేనే మనం చాలామంది అయితే పడేస్తుంటారు, పక్క పెట్టేస్తుంటారు పాత పచ్చళ్ళు అని చెప్పేసి తినం ఎవరైనా సరే. కానీ ఇలా చూసారా, ఇద్దరిని అయితే ఎంత నల్లగా ఉన్నదో. మీకోసం నేను నల్లగా ఉండేంత వరకు ఉంచాను నేను. అయితే నేనైతే అస్మాన్ తోముతాను. అటువంటిది మనం వీడియో పెట్టాలి, మీకు తెలియాలి అనే ఉద్దేశంతో. ఇప్పుడు పచ్చళ్ళ చేతనైతే మనం పాతవి తీసేస్తాం కాబట్టి ఇది ఒక టిప్ కింద మీకు ఉపయోగపడుతుంది అనే ఉద్దేశంతో వాటిని అలా కొంచెం ఉంచి మీకు చూపించడం కోసం అయితే నేను ఉంచాను. అలాగే ఇప్పుడైతే మీకు చూపిస్తున్నాను నేను. చూడండి ఎంత తెల్లగా అయితే వచ్చినాయో, చాలా చాలా తెల్లగా వచ్చింది. దానికి ఇంక అసలు మనం ఏమీ పావాల్సిన పని అంటూ ఏమీ లేదు. లేకుండా ఉత్తి అలా మనం ఆ పేస్ట్ పెట్టి తోమేమంటే చాలు. ఆ పచ్చడి ఏదైతే ఉందో ఆ పచ్చడి కొంచెం సాల్ట్ కలుపుకొని చక్కగా తోమితే చాలండి, చాలా తెల్లగా అయితే వచ్చేస్తుంది. జిడ్డు కూడా ఉండదు. ఎలాంటి కీలు మరకలు, కిలుంగు పట్టేసినవి అని అంటారు కదా, అవి అలాంటివన్నీ కూడా ఇంకా బాగా తెల్లగా అయితే వచ్చేస్తుంటాయండి. చూడండి ఎంత తెల్లగా ఉన్నాయో. రాగి, విత్తడేటి ఏ వస్తువు అయినా సరే చాలా తెల్లగా నీట్గా అయితే వస్తుంది. చూడండి, సామాన్లు అన్నీ కూడా చక్కగా తోమేసేసాను, చక్కగా క్లాత్ తోటి అయితే తుడిసాను. ఇంకా మనం ఎండలో అయితే పెట్టలేదు. ఎండలో పెట్టామంటే ఇంకా చక్కగా తళతళలాడుతూ కూడా మెరుస్తుంటాయి. చూడండి ఎంత బాగున్నా, ప్రతిదీ కూడా చాలా నీట్గా, అసలు ఆయిల్ జిడ్డు కానీ ఏది కూడా ఉండదు. గంట చూడండి, కొత్త గంటలాగా అయితే చక్కగా మెరిసిపోతూ ఉన్నది. నాకు లైటింగ్ అయితే తక్కువగా ఉన్నది. ఇంకా లైటింగ్ ఫుల్గా ఉంటే కనుక మీకు అయితే ఇంకా చాలా బాగా అయితే చూపించగలిగేదాన్ని నేను. లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, కామెంట్ పెట్టండి ఎలాగున్నది అనేది కూడా. మీ కామెంట్స్, మీ లైక్స్ మాకు ఎంతో ఉపయోగపడతాయి. చూడండి, ప్రతిదీ కూడా మీకైతే ఇలా అందుబాటులో ప్రతిదీ కూడా పెడుతుంటాను నేను. ఒక ఐడియాస్ ఏంటి, ఒక టిప్స్ ఏంటి, ప్రతిదీ కూడా.